మొట్టమొదటిగా అందరూ ఫస్ట్ లైక్ చేయండి.
Like, share and subscribe.
అందరికీ జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఇతని గురించి నేను ప్రత్యేకంగా చెప్పని అక్కర్లేదు. రాజకీయాల్లో ఎలా పడ్డాడు, ఎలా లేచాడు, ఎన్ని ఇబ్బందులు పడ్డాడో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. పవన్ సూపర్ పవర్ చూడొచ్చు. ప్రస్తుతం ఇతని గురించి చెప్పాలంటే ఈ వీడియోలో ఉంది ఏంటంటే, ఇతడు ధర్మం మీద ఎంత ధైర్యంగా నిలబడ్డాడో ఓటమి తర్వాత కూడా ఏమాత్రం లెక్క లేకుండా అందరూ ఒంటరిగా వదిలేసినా కూడా అనేది ఇక్కడ వీడియోలో కంటెంట్. భారతదేశంలో ఎన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి, బీజేపీ తప్ప ఏ ఒక్క పార్టీలో నాయకుడైనా, లీడర్ అయినా, కేడర్ అయినా, ఎమ్మెల్యేలైనా, ఎమ్మెల్సీలైనా, ఎంపీలైనా ఒక్కడైనా అందరూ హిందువులే. నేను హిందువునే అని ధైర్యంగా చెప్పగలిగారా? నేను హిందువుని, హండ్రెడ్ పర్సెంట్ హిందుత్వాన్ని పాటిస్తాను, సనాతన ధర్మాన్ని రక్షిస్తాను, నేను అప్పీజ్మెంట్ వేషాలు వెయ్యను, హండ్రెడ్ పర్సెంట్ సెక్యులరిజం అంటే ఇది అని చెప్పగలిగాడా? దేవాలయాలకు జరుగుతున్న దోపిడీ ఇది, హిందుత్వానికి జరుగుతున్న ద్రోహం ఇది, ఇది తప్పు, ఇలా చేస్తే హిందుత్వం వీక్ అవుతుంది, అందువల్ల భారతదేశం సర్వనాశనం అవుతుందని చెప్పగలిగాడా? చెప్పగలిగిన ఏకైక మొగోడు పవన్ కళ్యాణ్.
ఆడు మగాడ్రా బుజ్జా.
ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీరు అంటారు, ఎస్, సనాతన ధర్మానికి దత్తపుత్రుడు, తనకు తాను దత్తమైపోయాడు అని మీరే అంటారు. కింద కామెంట్ కూడా పెడతారు, లైక్ చేస్తారు, షేర్ చేస్తారు. దయచేసి వీడియో మొత్తం చూడండి. చివరిలో తెలంగాణ వాదులకి, తెలంగాణ ప్రజలకి ఒక సూటి ప్రశ్న సమాధానం చెప్పి తీరాలి.
నలభై మందిని మత మార్పిడి చేశారు నిన్న కృష్ణా పుష్కర్ ఘాట్స్ లో మొన్న. జగన్ రెడ్డి గారి పది కిలోమీటర్ ఇంటి దూరంలో ఎవరి ఎవరి అండ చూసుకొని చేస్తున్నారు ఇది? దీనికి ఉన్న మిగతా పార్టీలో ఉండే ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారు? సూడో సెక్యులరిజం పేరుతో ఎందుకు మీరు కాము కూర్చున్నారు? హిందూ ధర్మానికి దెబ్బ తగులుతుంటే మీరు ఎందుకు మాట్లాడరు? ఓట్లు పోతాయనా మీకు? వైసీపీ నాయకులు చెప్తున్నాను, మీరు హిందూ ధర్మాన్ని అగౌరవపరుస్తున్నారు. హిందూ ధర్మాన్ని మళ్ళీ చెప్తున్నాను, బాగా జాగ్రత్తగా వినండి. హిందూ ధర్మాన్ని మీరు అగౌరవపరుస్తున్నారు. జగన్, నాకు ఒకటి చెప్పు, ఇదే పని నువ్వు ఇస్లాంకి చేస్తావా? ఇస్లాంలో నువ్వు యాక్షన్ యాక్షన్ వేయగలవా? ఎందుకు కేవలం నువ్వు దేవాలయాల మీదే పడ్డావు? ముస్లింలకి, ఇస్లాం సమాజానికి ఈ యాక్షన్ హిందూ ధర్మానికి నువ్వు ఎందుకు వేస్తున్నావు? హిందూ ధర్మం అంటే పట్టించుకుని ధర్మం అయిపోయిందా? మీకు తమాషాలుగా ఉందా? మీకు ఎవరి ఇష్టానికి మీరు హిందూ ధర్మాన్ని ఆడుకుంటా ఉంటే చూస్తూ కూరుకోవాలా? కానీ హిందువులు అనే వాళ్ళు ప్రపంచ వ్యాప్తంగా మైనారిటీ.
విదేశాల్లో కూడా దేవాలయాలు విధ్వంసం చేస్తే చూస్తూ కూర్చొని, సనాతన ధర్మాన్ని పాటించే భారతదేశంలో కూడా రెండు వందల పంతొమ్మిది హిందూ దేవాలయాల మీద దాడులు జరుగుతూ ఉంటాయి, ఒక్కరిని కూడా పట్టుకోలేదు ఈ వైసీపీ చచ్చు ప్రభుత్వం. నాకేం, నేను సనాతని హిందువు, నేను నేను గర్వంగా చెప్పగలను. నా సనాతన ధర్మం పట్ల చాలా గౌరవం ఉన్నవాడిని.
నా సనాతన ధర్మాన్ని నేను పాటిస్తున్నప్పుడు దాన్ని విమర్శించే హక్కు ఎవరికీ లేదు. ఈ అవగాహన లేకపోతే కల్చర్ వార్స్ వచ్చేస్తాయి, కులాల మధ్య ఘర్షణలు వచ్చేస్తాయి, మతాల మధ్య ఘర్షణలు వచ్చేస్తాయి. అలాగే నాస్తికులు ఎక్కువ దూషణ ఎక్కువైపోతుంది. ఒక శబరిమల అయ్యప్ప స్వామి టెంపుల్ మీద కానీ ప్రతి సనాతన ధర్మాన్ని పాటించే ప్రతి హిందూకి బాధ కలుగుతుంది ఆ మాటల వల్ల. మీరు ఒక మహమ్మద్ ప్రవక్తను అంటానికి మీకు భయం వేస్తుంది, ఒక జీసస్ మహాన్ భావుని అంటానికి భయం వేస్తుంది, కానీ హిందూ దేవతలు అంట అంటానికి మీకు ఎక్కడి నుంచి ధైర్యం వస్తుంది? సెక్యులరిజం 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 అని చెప్పి నోటికి వచ్చినట్టు మాట్లాడద్దు.
ఆడు మగాడ్రా బుజ్జా.
ఇప్పుడు తెలంగాణ వాళ్ళకు సూటి ప్రశ్న ఫ్రెండ్స్, మేమేదో తెలంగాణ ద్రోహులు అని మమ్మల్ని దూరం చేసుకొని ప్రత్యేక రాష్ట్రం చేశారు, సాధించారు కదా, ఇందువలన మీరు సాధించిన ఒక్క ప్రయోజనం చెప్పగలరా? వంద అప్రయోజనాలు ఉన్నాయి. వాటన్నిటికీ మూల కారణం మమ్మల్ని దూరం చేసుకోవటం వల్ల మంది తక్కువైంది, ఎంఐఎం చిక్కనయింది. ఎంఐఎం చిక్కనైతే ఎంత ప్రమాదమో చూస్తూనే ఉన్నారు. మీరేదో బీఆర్ఎస్కి అధికారం ఇచ్చాము, కాంగ్రెస్కి అధికారం ఇచ్చాము అని అనుకుంటారు. పిచ్చి మాటలు, అవన్నీ పేపర్ మీదే. నిజానికి మీరు అధికారం ఇచ్చింది రజాకార్ చేతులకి. భైంసా, చెంగిచెర్ల, జన్నూర్, రేపు మీ ఊరికి వస్తారు రజాకారు, మీ ఇంటికి వస్తాడు, మిమ్మల్ని రక్షించేవాడు ఎవడున్నాడు? నిజాలు బయటికి తీసుకుని తీ వెలికి తీసిన మగోడైన జర్నలిస్టు సిద్ధుని కూడా జైల్లో వేశారుగా. బండి సంజయ్ బయట తీసుకొస్తే కానీ బయటికి రాలేకపోయాడు. ఉన్నారు పవన్ కళ్యాణ్ మించిన మొగోళ్ళు తెలంగాణలో వందల మంది ఉన్నారు. మీరు ఎలక్షన్లో గెలిపిస్తేగా. వీటన్నిటికీ సొల్యూషన్ ఒకటే, మగోడి కన్నా ఓటేయండి లేదా ఆడదానికన్నా ఓటేయండి. జై హింద్, జై శ్రీరామ్.